Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఇంకొక వెరైటీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఇది నేను ఆయిల్ యూస్ చేయకుండా చక్కగా లీఫీతో చేశానండి. ఇది chukkakura chicken అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒకసారి మీరు అందరూ అయితే తప్పకుండా ఈ కర్రీ అయితే ట్రై చేయండి. చాలా చాలా ఇష్టంగా తినేశారు మా పిల్లలు కూడా. ఇలా మనం ఆయిల్ యూస్ చేయకుండా చక్కగా ఆకుకూరలతో ఇలా వండి పెడితే పిల్లలకు కూడా చాలా హెల్తీ కదండి. చూడండి, కర్రీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. మంచి కలర్తో ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. అప్పుడప్పుడు ఆయిలే కాకుండా ఇలా ఒకసారి ఇలా ఈ ప్రాసెస్లో బటర్ వేసుకొని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. నేనైతే ఇలా 3 స్పూన్స్ వరకు బటర్ అయితే తీసుకున్నానండి. ఇదైతే హోమ్ మేడ్ బటర్ అండి. మీ దగ్గర కొనుక్కున్న బటర్ ఉంటే, అమూల్ బటర్ ఉంటే వేసుకోండి. అమూల్ కానీ జెర్సీ కానీ ఉంటే ఏది ఉంటే అది యూస్ చేసుకోండి. నేనైతే ఇలా హోమ్ మేడ్ బటర్ ఉంటే అది యూస్ చేస్తున్నాను. ఇప్పుడు దాంట్లో హోల్ స్పైసెస్ వేస్తున్నానండి. షాజీరా, చెక్క, లవంగ, ఇలాచీ వేసుకుంటున్నాను. ఆ ఫ్లేవర్స్ అన్నీ మనకి ఆ బటర్లోకి దిగే వరకు కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా మసాలా దినుసులన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని కూడా నేను వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం పసుపును సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, ముక్కలు తొందరగా మగ్గుతాయని. ఆనియన్ ముక్కలు ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు 2 బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఆ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం చక్కగా కుక్ చేసుకోవాలండి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది కర్రీ కూడా. ఇప్పుడు నేను 500 గ్రామ్స్ వరకు chicken తీసుకొని కొంచెం పెరుగును, నిమ్మరసం, సాల్ట్ వేసుకొని కొంచెం బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అదైతే నేను యాడ్ చేసేసుకొని ఇలా బాగా కలిపేసుకుంటున్నాను. ఆ ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి పట్టే వరకు ఒకసారి మూత అయితే పెట్టుకొని మనం ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు మనం మగ్గించుకుందాం.
చూసారా, చికెన్లో ఉన్న వాటర్ బయటకు వచ్చింది. ఇలా కొంచెం సేపు అయితే బాగా కుక్ చేసుకోవాలండి, ఆ వాటర్ అంతా బయటకు వచ్చే వరకు. మనం ఎప్పుడు chicken కానీ మటన్ కానీ ఎప్పుడు తెచ్చుకున్నా కానీ కొంచెం పెరుగును, కొంచెం పసుపు, అలాగే నిమ్మరసం వేసుకొని బాగా క్లీన్ చేసుకుంటే కర్రీ అస్సలు నీచు వాసన రాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు నేను ఇలా ఒక 2 కట్టల వరకు చుక్కకూర అయితే తీసుకున్నాను. తీసుకొని ముక్కలు కోసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక 2 స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది కర్రీ మనకి. ఎందుకంటే చుక్కకూర మనకి కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అందుకనే అది డామినేట్ చేయకుండా ఉండాలంటే మనకి కారంగానే ఉండాలి కర్రీ. చూడండి, నేను chukkakura అయితే నేను హాఫ్ కిలోకి ఒక 2 చిన్న కట్టలు మాత్రమే వేసుకుంటున్నాను. ఇంకెక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే మీకు ఆ chukkakura chicken కర్రీని డామినేట్ చేస్తుంది. ఏదైనా కానీ రెండు సమానంగానే ఉండాలండి చక్కగా మనకి. నేనైతే ఇలా మిక్స్ చేసుకుంటున్నాను బాగా. ఒకసారి మూత పెట్టేసుకుంటే మనకి చక్కగా తొందరగా మగ్గిపోతుంది. చూడండి, బాగా మగ్గిపోయింది కదా. ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూడండి, అసలు మనం ఎక్కడ చుక్కకూర వేసినట్టు కూడా కనిపించట్లేదు కదా, అంత తొందరగా మగ్గిపోయింది చక్కగా. ఇప్పుడైతే ఇలా ఒక 2 మిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు గ్రేవీ కోసం వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకుంటున్నాను నేను. వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ బాగా మగ్గిన తర్వాత ఇలా నేను చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి, నేను లాస్ట్లో ఫైనల్గా అంటే ఒక బటర్ అయితే నేను బటర్ క్యూబ్ అయితే యాడ్ చేశాను. ఫైనల్గా అయితే నాకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని సర్వ్ చేసేసుకుందాం.
చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. అంతేకాకుండా చాలా హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తిన్నారు. చూడండి, మంచి కలర్తో చక్కగా ఎంత టేస్టీగా వచ్చిందో కర్రీ కూడా. ఒకసారి మీరైతే ఎప్పుడు రొటీన్గా ఒకే chicken curry కాకుండా ఇలా చేసుకొని చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.